Hi everyone, welcome to Satyasri vlogs. ఈరోజు హరిహర వీరమల్లు movie review గురించి మాట్లాడుకుందాం. నేనేమి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని కాదు. ఫస్ట్ డే చూడాలన్న ఎక్సైట్మెంట్తోని చూశాను. ఒక న్యూట్రల్ ఆడియెంట్గా నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ మూవీ ఎలా ఉందన్నది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. నాకైతే ఈ సినిమా చూసిన తర్వాత చావా అండ్ రజాకర్ ఈ మూవీస్లోని సీన్స్ని కొన్ని రీక్రియేట్ చేసి చూపించడానికి ట్రై చేసినట్టు అనిపించింది. సో ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ని వీర అనే పాత్రలో ఇంట్రడ్యూస్ చేశారు. ఫస్ట్ నుంచి కూడా ఒక దొంగగానే పరిచయం చేస్తారు. వీరమల్లు అనే పాత్రని మాత్రం ఇంట్రడ్యూస్ చేయడానికి దాదాపుగా ఒక 2 అవర్స్ టైం తీసుకున్నారు. ఈ మూవీ స్టోరీ లైన్ వచ్చేసరికి కోహినూరు వజ్రాన్ని దొంగతనం చేయడం. జస్ట్ ఇది ఒక్క పాయింట్ తీసుకొని ఈ సినిమా మొత్తం నడిపించారు. మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే పవన్ కళ్యాణ్ ఎంట్రీ వచ్చిన ప్రతిసారి ఒక మంచి బీజిఎం, ఒక మంచి స్లో మోషన్ ఎఫెక్ట్ వేసేసి ఆ సీన్ని హైలైట్ చేయడానికి చాలా ట్రై చేశారు. కొన్ని కొన్ని సీన్స్ అయితే హైలైట్ అయ్యాయి. కొన్ని సీన్స్ చూస్తే చాలా కామెడీగా అనిపించాయి. కామెడీ అని ఎందుకన్నానంటే పాతకాలం సినిమాలో హీరో హీరోయిన్ని ఒకే ప్లేస్లో ఉంచి వెనకాల స్క్రీన్ మీద బండ్లు వెళ్తున్నట్టు, చెట్లు వెళ్తున్నట్టు క్రియేట్ చేసేవాళ్ళు. సో ఈ సినిమాలో కూడా హీరో అని హీరోయిన్ కానీ తన చుట్టూ ఉన్న వాళ్ళు కానీ గుర్రం మీద వెళ్తున్నట్టు కొన్ని సీన్స్ అనేవి హైలైట్ చేయడానికి ట్రై చేసి వీళ్ళందరూ గుర్రాల మీదనే వెళ్తున్నారన్న ఫీల్ని ఒక ఆడియన్స్కి కలిగించాలనేసి డైరెక్టర్ ట్రై చేశారు. సో ఈజీగా చిన్న పిల్లలు కానీ ఎవరైనా సరే కనిపెట్టొచ్చు, వాళ్ళు అక్కడే ఉన్నారు, జస్ట్ ఏదో గ్రీన్ స్క్రీన్ అలా పెట్టేసి ఈ సినిమా మొత్తం తీసేశారు అనిపిస్తుంది. ఈ సినిమా ద్వారా మనం ఏదైనా తెలుసుకునేది ఉంది అని అంటే అది మన హిందూ ధర్మం గురించి. మెయిన్గా ఈ సినిమా ఆధారపడి ఉంది కూడా ధర్మం గురించి మాత్రమే. సో మొఘలులు కానీ బ్రిటిషర్స్ కానీ మన ఇండియాలో చేసిన అరాచకాలు ఏంటి అన్నది మనం ఈ మూవీలో చూడొచ్చు. ఇలాంటి సీన్స్ అన్నీ కూడా మనకు సెకండ్ హాఫ్లోనే డైరెక్టర్ చూపించడం జరిగింది. సో ఈ సినిమా స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే హీరోని వీరా అనే పాత్రలో ఇంట్రడ్యూస్ చేశారు, హీరోయిన్ని పంచమి అనే పాత్రలో ఇంట్రడ్యూస్ చేశారు. సో వీళ్ళిద్దరిని ఒక కుస్తీ పోటీ ద్వారా కలిపేలా పాత్రలని క్రియేట్ చేశారనమాట. సో ఈ సినిమాలో మనం కుస్తీ పోటీ ఎలా ఉంటుందన్నది కూడా చూడొచ్చు. హీరో హీరోయిన్ అంటేనే ఒక సాంగ్ ఉండాలి. సో వాటి కోసమే కొన్ని సీన్స్ అనేవి కావాలని క్రియేట్ చేసి ఒక సాంగ్ అనేది పెట్టడం జరిగింది. అది కొల్లగొట్టినాదురు అనే సాంగ్ మీరు వినే ఉంటారు. చూడ్డానికి కానీ వినడానికి కానీ బాగానే ఉంటుంది. ఈ సినిమా ఇంటర్వెల్కి ముందు కొన్ని సీన్స్ చూసుకున్నట్లయితే దేవదాసి కుటుంబానికి సంబంధించిన హీరోయిన్ని రాజు దగ్గర నుంచి హీరో ఎలా తప్పించాడు, ఆ తప్పించే ప్రాసెస్లో జరిగిన ఫైట్ సీన్స్ అయితే చాలా హైలైట్గా ఉంటాయి. ముఖ్యంగా charminar సెట్ వేసి చాలా హైలైట్గా చూపించారు. ఆ ఫైట్స్ తర్వాత హీరోయిన్ హీరోని ఎలా మోసం చేసి వెళ్ళిపోయింది, ఈ కోహినూరు వజ్రాన్ని దొంగతనం చేయడం అనే పాయింట్ని డైరెక్టర్ మనకు ఎలా ఇంట్రడ్యూస్ చేశాడు అన్నది ఇంటర్వెల్కి ముందు మీరు చూడొచ్చు. ఈ మూవీ సెకండ్ హాఫ్ మొత్తం కోహినూరు వజ్రాన్ని దొంగతనం చేయడానికి ఢిల్లీ ఎలా వెళ్ళారు, సో ఆ వెళ్తున్న క్రమంలో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారనే పాయింట్ని సెకండ్ హాఫ్ మొత్తం తీసి చూపించారు. ఇంటర్వెల్కి ముందు కానీ ఇంటర్వెల్ తర్వాత కానీ హీరో ఏంటంటే కళ్ళతోనే మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంటర్వెల్కి ముందు పులితో మాట్లాడతాడు, ఇంటర్వెల్ తర్వాత తోడేళ్లతో మాట్లాడతాడనమాట.
సో, కళ్ళతోనే మాట్లాడుతూ ఉంటాడు. తనకున్న ఈ స్పెషల్ పవర్స్‌ని చూసి అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు నువ్వు దొంగ కాదు, నువ్వు వీర కాదు, నీకు ఎవరో, నువ్వు చాలా పవర్స్ ఉన్నాయి. నువ్వు ఎవరో చెప్పు అనేసి చెప్తే అప్పుడు వీరమల్లు అనే పాత్రని డైరెక్టరు మనకు ఆ విధంగా ఇంట్రొడ్యూస్ చేశారనమాట. సో, దానికోసం కొన్ని కొన్ని అనవసరమైన సీన్స్‌ని కూడా క్రియేట్ చేసుకున్నారు. దానివల్ల నాలాంటి న్యూట్రల్ ఆడియన్స్‌కి కూడా ఎందుకు కూర్చున్నాం రా బాబు, ఈ సినిమా ఎప్పుడైపోతుంది అని అనిపిస్తుంది. ఈ మూవీ రిలీజ్ అయ్యే ముందు పవన్ కళ్యాణ్ గారు కొన్ని ఇంటర్వ్యూస్‌లో చెప్పడం జరిగింది. అదేంటంటే హరిహర వీరమల్లులో లాస్ట్‌లో వచ్చే ఫైట్స్ కొన్ని తనే కంపోజ్ చేశారని చెప్పారు. ఆ ఫైట్స్ చూస్తే మాత్రం నాకు చాలా ఓవర్ యాక్టింగ్‌గా అనిపించింది. నాకైతే నచ్చలేదు. హీరోని హైలైట్ చేశారంటే విలన్ని కూడా హైలైట్ చేయాలి. సో, ఈ సినిమాలో ఔరంగజేబ్ పాత్రని కూడా ఇంట్రొడ్యూస్ చేశారు. పర్వాలేదు, చూడ్డానికి బానే అనిపించింది. కానీ చావా సినిమాలో ఎంత హైలైట్‌గా ఇంట్రొడ్యూస్ చేశారో అంత ఎఫెక్టివ్‌గా అయితే చేయలేదనిపించింది. హరిహర వీరమల్లు పార్ట్ 2 కోసం పార్ట్ 1 మొత్తం లాగ్ చేశారు. నాకైతే ఈ సినిమా అస్సలు నచ్చలేదు. చాలా డిసప్పాయింటెడ్‌తో థియేటర్ నుంచి బయటకొచ్చాను. పవన్ కళ్యాణ్ గారు ఈ మూవీని 5 ఇయర్స్ పాటు తీశారనేసి చెప్పారు. నాకైతే ఇలాంటి మూవీ తీయడానికి అసలు అన్ని ఇయర్స్ టైం తీసుకోవడం కూడా టైం వేస్ట్ అనిపించింది. మనం విక్రమ్ గారి PS1, PS2 movie చూస్తే గనక ఆ మూవీలో చెప్పడం జరిగింది. PS1 చూస్తేనే మీకు PS2 అర్థమవుతుంది అనేసి. బట్ ఈ హరిహర వీరమల్లు మూవీకొస్తే మాత్రం పార్ట్ 1 చూడకున్నా సరే పార్ట్ 2 అనేది చాలా బాగా అర్థమవుతుందనేసి నాకైతే అనిపించింది. మొత్తానికి ఈ మూవీ రివ్యూకొస్తే మాత్రం నాకైతే చాలా డిసప్పాయింటెడ్‌గా ఉంది. ఒకవేళ మీరు పవన్ కళ్యాణ్‌ని చాలా ఇయర్స్ తర్వాత స్క్రీన్ మీద చూడాలనుకుంటే గనక థియేటర్‌కి వెళ్ళి Hari Hara Veeramallu part 1 movie చూడండి. పర్వాలేదు, ఒక 1 అవర్, 1 ½ అవర్ వరకైతే చూస్తారు. తర్వాతైతే ఎందుకొచ్చాంరా బాబు అనేసి నిద్రపోతారు. లేదంటే బయటికి వెళ్ళిపోతారు. సో, నేనైతే ఈ మూవీ కోసం ఎక్కువ మనీ పెట్టదలుచుకోలేదు. అందుకే థర్డ్ క్లాస్‌లో 100 రూపీస్ టికెట్ తీసుకొని ఈ మూవీని చూశాను. నా డబ్బులైతే వేస్ట్ అవ్వలేదు. సో, మూవీ అయితే డిసప్పాయింటెడ్‌గానే ఉంది. ఒక న్యూట్రల్ ఆడియెంట్‌గా నా రివ్యూని నేను షేర్ చేశాను. మీకెలా అనిపించిందన్నది మీరు కూడా కామెంట్‌లో మెన్షన్ చేయండి. అలాగే నా ఛానెల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. నన్ను కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. Thank you.